Welcome to Bharat Vanitha TV. అమ్మ అమృతుల్య బెల్లం టీ కేఫ్ను ప్రారంభించిన ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే తంగిరాల సౌమ్య. కంచికచర్ల మండలం గండేపల్లి గ్రామంలో బొక్క విజయ్ ఆధ్వర్యంలో నందిగామలోని గాంధీ సెంటర్లోని ఎన్జీఓస్ కాంప్లెక్స్లో అమ్మ అమృతుల్య బెల్లం టీ కేఫ్ను తంగిరాల సౌమ్య చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా సౌమ్య మాట్లాడుతూ వ్యాపార రంగంలో ప్రతి ఒక్కరూ ముందుకు రావాలని, కేవలం గ్రామాలకే పరిమితం కాకుండా పట్టణాల్లో సైతం వ్యాపారాలు ప్రారంభించి ప్రతి ఒక్కరూ ఉన్నత స్థాయి శిఖరాలను అవరోధించాలన్నారు. కేఫ్ యజమాని కుటుంబ సభ్యులకు అభినందనలు తెలిపారు. అనంతరం కొంత సమయం కేఫ్ ప్రారంభకుల కుటుంబ సభ్యులతో వ్యాపార రంగ అభివృద్ధి గురించి ముచ్చటించారు. ఈ కార్యక్రమంలో గండేపల్లి గ్రామ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు బొక్క దేవనందం, నందిగామ ఎస్పీ సెల్ అధ్యక్షులు మార్కపూడి వరకుమార్, వార్తా ప్రపంచ విలేకర్ మార్కపూడి మధు, చిలకా గోపి, బొక్క జోసెఫ్, బొక్క బాబురావు, బొక్క సైమన్ సుధాకర్, బొక్క వినయ్ మరియు కూటమి సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
Bharathavanitha TV.